తెలుగుదేశం పార్టీ ప్రతిష్టాత్మకంగా నిర్వహించిన మహానాడు సమావేశాలు కడపలో 3 రోజుల పాటు సాగుతున్నాయి. రాష్ట్రం నలుమూలల నుంచి వచ్చిన నేతలు, కార్యకర్తలతో సందడి నెలకొంది. ఎన్టీఆర్ జయంతిని పురస్కరించుకొని ఘన నివాళులు కార్యక్రమాలు నిర్వహించగా పార్టీ జాతీయ అధ్యక్షుడు చంద్రబాబు నాయుడును మళ్లీ ఎన్నుకున్నారు. అయితే రాయలసీమలో జరుగుతున్న ఈ పెద్ద సభకు హిందూపురం ఎమ్మెల్యే నందమూరి బాలకృష్ణ గారు హాజరవడం పార్టీ వర్గాల్లోనూ, అభిమానుల్లోనూ చర్చనీయాంశంగా మారింది. బాలకృష్ణ ఎందుకు రాలేదన్న ప్రశ్నకు సమాధానంగా ఆయన ప్రస్తుతం విదేశాల్లో ఉన్నట్టు సమాచారం. అఖండ 2 తాండవం సినిమా షూటింగ్ కోసం జార్జియా వెళ్లిన బాలయ్య అక్కడ బిజీ షెడ్యూల్లో ఉన్నట్లు తెలిసింది. ఎన్టీఆర్ జయంతి సందర్భంగా జార్జియాలోనే చిత్రబృందం ప్రత్యేకంగా నివాళులు అర్పించినట్లు సోషల్ మీడియాలో పోస్టులు వైరల్ అయ్యాయి. 10 రోజుల పని మాత్రమే. సోషల్ మీడియాలో అందుతున్న వివరాల ప్రకారం బాలయ్య జూన్ 6న భారత్కు తిరిగొచ్చే అవకాశం ఉంది. ప్రస్తుతం షెడ్యూల్లో యాక్షన్ పార్ట్కు ఎక్కువ భాగం పూర్తయిందని, 10 రోజుల పని మాత్రమే మిగిలి ఉందని తెలుస్తోంది. తర్వాతి షెడ్యూల్ జూలైలో ప్రారంభమవుతుందని, మొత్తం షూటింగ్ సెప్టెంబర్ మొదటి వారానికి పూర్తవుతుందని అంచనా. ఈ సినిమా సెప్టెంబర్ 25న పాన్ ఇండియా విడుదల చేయాలని చిత్ర యూనిట్ ప్లాన్ చేస్తోంది. బాలయ్య షూటింగ్తో బిజీగా ఉన్నప్పటికీ ఎప్పుడైతే సమయం దొరికినా తన నియోజకవర్గమైన హిందూపురంలో ప్రజల మధ్య ఉంటున్నారు. ఇటీవల పద్మభూషణ్ అవార్డు రాష్ట్రపతి చేతుల మీదుగా స్వీకరించిన బాలయ్య అనంతరం హిందూపురంలో భారీగా పౌర సన్మానం కూడా పొందారు. ఆ కారణంగానే ఈ కార్యక్రమాల అనంతరం నేరుగా జార్జియాకు వెళ్లిన ఆయన షూటింగ్ కారణంగానే మహానాడుకు రాలేకపోయినట్టు తెలుస్తోంది. ఇంకేమీ ప్రత్యేకత కారణాలు లేవని పార్టీ వర్గాలు స్పష్టం చేస్తున్నాయి. ఈ నేపథ్యంలో మే 29న జరిగే మహానాడు ముగింపు సభకు బాలయ్య హాజరయ్యే అవకాశాలపై అభిమానులు ఉత్కంఠంగా ఎదురుచూస్తున్నారు. ఈ సినిమా సెప్టెంబర్ 25న పాన్ ఇండియా విడుదల చేయాలని చిత్ర యూనిట్ ప్లాన్ చేస్తోంది. బాలయ్య షూటింగ్తో బిజీగా ఉన్నప్పటికీ ఎప్పుడైతే సమయం దొరికినా తన నియోజకవర్గమైన హిందూపురంలో ప్రజల మధ్య ఉంటున్నారు. ఇటీవల పద్మభూషణ్ అవార్డు రాష్ట్రపతి చేతుల మీదుగా స్వీకరించిన బాలయ్య అనంతరం హిందూపురంలో భారీగా పౌర సన్మానం కూడా పొందారు. ఈ కార్యక్రమాల అనంతరం నేరుగా జార్జియాకు వెళ్లిన ఆయన షూటింగ్ కారణంగానే మహానాడుకు రాలేకపోయినట్లు తెలుస్తోంది. ఇంకేమీ ప్రత్యేకత కారణాలు లేవని పార్టీ వర్గాలు స్పష్టం చేస్తున్నాయి. ఈ నేపథ్యంలో మే 23న జరిగే మహానాడు సభకు బాలయ్య హాజరయ్యే అవకాశం.